ఒక ఇరిగేషన్ మంత్రిగా, ఒక బాధ్యత గల వ్యక్తిగా, ఒక మిలిటరీలో పనిచేసినటువంటి రిటైర్డ్ అధికారిగా, జనరల్గా మిలిటరీలో పనిచేసిన అంటే కరెక్ట్ మాట్లాడతారా అని చెప్తారు. ఆయన మాటలు ఎట్లా ఉన్నాయంటే హాస్యాస్పదంగా ఉన్నాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తుత్తు మాటలు ఉన్నాయి, ఉట్టి ప్రగల్భాలు ఉన్నాయి తప్ప ఒక్కటి కూడా వాస్తవం లేదు. ఆయన కాని దాని గురించి చెప్తే బాగుంటుంది. కొన్ని పనులు కాలేదు, కొన్ని ఏమంటే అసలు ఏం కాలేదంటాడు. పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టులో కాలువే తగలేదంట, ఒక్క కాలువ తగలేదంట. పాలమూరు రంగారెడ్డిలో ఒక్క కాలువ తగలేదంట. మరి ఒక్క కాలువ తగంది నార్లాపూర్లో నీళ్ళు ఎట్లకించి వచ్చే, ఏదుల కాలువ కంప్లీట్ అయ్యి చెరువు కట్ట ఎట్లా కంప్లీట్ అయింది, రిజర్వాయర్ ఎట్లా కంప్లీట్ అయింది? మరి రిజర్వాయర్ వట్టెం రిజర్వాయర్ ఎవరు కంప్లీట్ చేసిండ్రు? ఏదుల నుంచి వట్టెం వరకు కాలువలు ఎవరు తోయిండు? వట్టెం నుంచి కర్వెన రిజర్వాయర్ వరకు కాలువ ఎవరు తోయిండు? కర్వెన రిజర్వాయర్ ఎవరు కట్టిండ్రు? కరీనా రిజర్వాయర్ నుంచి టన్నెల్ ఉదండాపూర్ వరకు ఎవరు తోయిండ్రు? ఉదండాపూర్ రిజర్వాయర్ ఫిఫ్టీ పర్సెంట్ ఎవరు కంప్లీట్ చేసిండ్రు? హండ్రెడ్ పర్సెంట్ కరీనా రిజర్వాయర్ ఎవరు కంప్లీట్ చేసిండ్రు? ఇది పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు కదా. ఒక లక్ష్మీదేవిపల్ల మినహాయిస్తే టోటల్గా ప్రాజెక్ట్ అంతా కూడా కంప్లీట్ అయింది. ప్రతి రిజర్వాయర్, ఐదు రిజర్వాయర్లు ఉదండాపూర్ తప్ప ఉదండాపూర్ ఫిఫ్టీ ఫిఫ్టీ అయింది. రిమైనింగ్ మొత్తం కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజర్వాయర్లు కంప్లీట్ అయినాయి. రిజర్వాయర్ టు రిజర్వాయర్ కాలువ అనేది కాలువ కాదా? ఒక్క కాలువ కంప్లీట్ చేయలేదంటే మీరు కంప్లీట్ చేయలేదు. మీరు వచ్చిన తర్వాత ఏం చేసింది చెప్పండి? ఇక గద్వాలలో కాలువలో మొలిసిన చెట్లు పీకలేదు. ఇక్కడ వచ్చి చూస్తే బాగా అనిపిస్తుంది. ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడనే ఉంది. కనీసం మరి ఈ జిల్లాను సందర్శించిండ్రా ఒక ఇరిగేషన్ మంత్రిగా? ఒక్కటన్నా ఒక అడుగన్నా ముందుకు పోయిందా? గట్టు లిఫ్ట్లు ఏమన్నా మీరు ఏలు పెట్టి ఏమైనా పని చేసిండ్రా? కాళ్ళల్లో అయిండ్రా ఏమన్నా? దాదాపు ఫార్టీ పర్సెంట్ కంప్లీట్ అయినది. మరి ఇప్పుడు మీరు ఏం చేసింది చెప్పండి? రెండేళ్లలో గట్టు లిఫ్ట్లో మీ వాటా ఎంత? రాలేంపాడులో లీకేజీని అరెస్ట్ చేస్తుంది, ఇంకా అట్లే ఉంటుంది. నెట్టెంపాడు అదే సంగతి. మేము చేసిందే తప్ప మీరు చేసింది ఏం లేదు.
ఆ లీకేజ్ వల్ల ర్యాలంపాడులో నాలుగు టీఎంసీలు ఉండేటువంటి నీళ్లు ఇవాళ వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ కూడా ఉండట్లేదు. దాని మూలాన మన చేనులు కూడా ఎండిపోయినాయి. మీకు ఆ సోయి లేదు. తొమ్మిదిలో ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయ్యింది. మీరు ఏమైనా చేసిండ్రా? తొమ్మిదిలో ఏం చేయలేదు, గట్ లిఫ్ట్లో ఏం చేయలేదు.